A I created heroine is there in the film. But she looks like A I created heroine. You look so pretty.
వైబుంది baby అంటూ ఒక్క పాటతో ఇండస్ట్రీ మొత్తాన్ని ఒక ఊపు ఊపి రీసెంట్గా రిలీజ్ అయిన మిరాయి సినిమాతో మరో సూపర్ హిట్ అందుకుంది ఒడియా బ్యూటీ రితికా నాయక్. అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి వచ్చిన ప్రతి సినిమా చేయకుండా చూసీగా సినిమాలు సెలెక్ట్ చేసుకుంటూ రితికా వరుసగా మూడు సూపర్ హిట్స్ అందుకుంది. అయితే చేసింది రెండు మూడు సినిమాలైనా కూడా ఈ అమ్మడికి తెలుగులో మామూలు క్రేజ్ లేదు. అంతెందుకు, రితికాను చూస్తుంటే మనకు కావాల్సిన విధంగా ఏఐలో ఒక బొమ్మను క్రియేట్ చేసినట్లు చాలా అందంగా ఉంటుంది అని పెద్ద పెద్ద వాళ్లే కామెంట్స్ చేశారు. అయితే ఇంత అందం క్రేజ్ ఉంచుకొని కూడా రితికా నాలుగేళ్లలో మూడే సినిమాలు ఎందుకు చేసింది? అందుకు కారణం ఆమె తల్లేనా? డబ్బు కోసం కావాలని ఆవిడ రితికాకి వచ్చిన అవకాశాలను రిజెక్ట్ చేసిందా? ఈ విషయంగా రితికా చెప్పిన సంచలన నిజాలేంటి? కోట్ల ఆస్తి ఉండి కూడా రితికా సినిమాల్లోకి రావడానికి ఆ స్టార్ హీరోనే కారణమా అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీలో రితికా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని ఎండ్ వరకే చూడండి. రీసెంట్ గానే తేజ సజ్జా హీరోగా నటించిన మిరాయి సినిమా రిలీజ్ అవగా ఈ సినిమాతో రెండేళ్ల తర్వాత మళ్లీ టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చింది రితికా నాయక్. రెగ్యులర్ హీరోయిన్ లాగా కమర్షియల్ క్యారెక్టర్ కాకుండా ఒక లేడీ సాధువుగా ఆ సినిమాలో నటించి అందరినీ ఆకట్టుకుంది. ఇక ఈ సినిమాలో ఆమె చేసిన వైబ్ ఉంది సాంగ్ సోషల్ మీడియా మొత్తం ఒక రేంజ్ లో వైరల్ అవ్వగా సినిమా రిలీజ్ తర్వాత టాలీవుడ్ యూత్ మొత్తం ఇప్పుడు రితికా జపమే చేస్తున్నారు. అయితే అసలెవరి రితికా, ఆమె ఎక్కడి నుండి వచ్చింది అనే విషయాలకొస్తే రితికా ఢిల్లీలో పుట్టిన ఒక ఒడియా అమ్మాయి. ఈమె పంతొమ్మిది వందల తొంభై ఏడు అక్టోబర్ ఇరవై ఏడున ఢిల్లీలోని విజయ్ నాయక్, సుష్మితా నాయక్ అనే దంపతులకి జన్మించింది. ఇక వీరిది ఒరిస్సా కాగా వ్యాపారం కోసం వీళ్ళ పూర్వీకులు ఢిల్లీ వచ్చి సెటిల్ అయ్యారు. అలా రితికా వాళ్ళ నాన్న కూడా ఢిల్లీలోనే ఉంటూ తన బిజినెస్లు డెవలప్ చేసి అక్కడ తన కుటుంబాన్ని బాగానే సెటిల్ చేశాడు. ఇక రితికాకి ఒక అక్క కూడా ఉండగా బాబాయిలు, మావయ్యలు అని అందరూ ఒకే ఇంట్లో కలిసి ఉండేవారు. దాంతో రితికాని అందరూ చాలా గారాబంగా పెంచారు. రితికా తన స్కూలింగ్ని సపూర్జంగ్లో ఉన్న ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో కంప్లీట్ చేసింది. స్కూల్లో చదువుతున్నప్పుడు రితికా ఎన్సీసీ క్యాంప్లో జాయిన్ అయింది. ఇక ఆ తర్వాత ఢిల్లీలోని ఆమె తన గ్రాడ్యుయేషన్ని కూడా కంప్లీట్ చేసింది. రితికా చిన్నప్పటి నుండి డాన్స్ చాలా బాగా చేసేది. దాంతో ఆమె పేరెంట్స్ ఆమెకి సపోర్ట్ చేస్తూ ఒక మంచి డాన్స్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేశారు. అలా ఒక వైపు స్టడీస్, మరోవైపు డాన్స్ అన్నిటినీ రెండింటినీ రితికా బాగానే హ్యాండిల్ చేస్తూ వచ్చింది. అయితే ఒకరోజు రితికా తడబడుతూ తప్పు తప్పుగా ఇంగ్లీష్లో మాట్లాడగా అది చూసి ఆమె ఫ్రెండ్స్ మరియు బంధువులు ఆమెని ఏడిపించారు. దాంతో ఎలాగైనా ప్రాపర్గా ఇంగ్లీష్ నేర్చుకుని వాళ్ళతో మాట్లాడాలని ఆ రోజు నుండి డైలీ కొన్ని ఇంగ్లీష్ సినిమాలు చూస్తూ ఇంగ్లీష్ బుక్స్ చదవడం స్టార్ట్ చేసింది. అలా కొద్ది రోజుల్లోనే రితికా ఇంగ్లీష్ బాగా మాట్లాడగలిగింది. అలా డాన్స్ నేర్చుకుంటున్నప్పుడే రితికాకి సినిమాల మీద ఇష్టం పెరిగి తను చూడటానికి ఎలాగో బాగుంటుంది కాబట్టి తను కూడా సినిమాల్లో యాక్టింగ్ చేయాలని డిసైడ్ అయింది. ఇక ఈ విషయం ఆమె వెంటనే తన తల్లిదండ్రులకు చెప్పగా వాళ్ళు రితికా ఇష్టానికి అడ్డు చెప్పకుండా ఆమెని ఎంకరేజ్ చేశారు. అలా ఆమె కొన్ని యాడ్స్ అండ్ షార్ట్ ఫిలిమ్స్లో నటించగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన Delhi fresh face season twelve కాంపిటీషన్లో కూడా పార్టిసిపేట్ చేసి ఆ కాంపిటీషన్లో విన్నర్గా నిలిచింది. ఇక దాని తర్వాత ఆమెకి తన మీద తనకి కాన్ఫిడెన్స్ పెరిగి తన తండ్రి సహాయంతో ఒక కాస్టింగ్ డైరెక్టర్ని కలిసి అతనికి తన ఫోటో షేర్ చేసింది. దాంతో అతను ఆమెను కొన్ని బాలీవుడ్ సినిమాల ఆడిషన్స్కి తీసుకెళ్లగా కొన్ని సినిమాలకి ఆమె సెలెక్ట్ కాలేదు, కానీ కొన్నిటికి సెలెక్ట్ అయింది. కానీ తనని ఓకే చేసిన డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు రితికాని కమిట్మెంట్ అడగ్గా ఆమె భయపడి ఆ సినిమాలు చేయలేదు. దాంతో ఆ టైంలో తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఇండియా వైడ్గా ఫేమ్ రావడంతో రితికా తల్లి తెలుగు సినిమాల్లో ట్రై చేయమని రితికాకి సలహా ఇవ్వగా ఆమె ఆ రోజు నుండి తెలుగు సినిమా ఆడిషన్స్ కూడా చేసింది. ఇక అలా వచ్చింది ఆమె అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమా. విశ్వక్సేని హీరోగా, రుక్సార్ హీరోయిన్ గా చేస్తున్న ఆ సినిమాలో హీరోయిన్ చెల్లిగా ఒక కొత్త అమ్మాయిని తీసుకోవాలని మూవీ టీం డిసైడ్ అయ్యి చాలా మందిని ఆడిషన్ చేశారు. అలా ఆడిషన్స్ చేసినప్పుడే వాళ్ళకి రితికా కనపడగా ఆమె యాక్టింగ్ చాలా క్యూట్ గా ఉండడంతో మూవీ టీం వెంటనే ఆమెని తమ సినిమాలో సెకండ్ హీరోయిన్ గా సెలెక్ట్ చేశారు. అలా రితికా మొదటిసారి అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమాలో ఒక హీరోయిన్ గా నటించగా మూవీలో ఆమెది చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ కాబట్టి దాన్ని ఒక సర్ప్రైజ్ లా ఉంచడం కోసం మూవీ టీం ఆమె క్యారెక్టర్ని సినిమా రిలీజ్ అయ్యే వరకు బయట ఎక్కడ రివీల్ అయితే చేయలేదు. దాంతో సినిమా చూసిన వాళ్ళందరూ రితికా నాయక్ క్యారెక్టర్ చూసి సర్ప్రైజ్ అయిపోయి చాలామంది ఆమె క్యారెక్టర్కి కనెక్ట్ అయిపోయారు. దాంతో ఆ సినిమాలో చేసిన మెయిన్ హీరోయిన్ కన్నా రితికాకే ఎక్కువ పేరొచ్చి యూత్లో మంచి క్రేజ్ వచ్చింది. అయితే అంత పెద్ద సక్సెస్ తర్వాత ఏ హీరోయిన్ అయినా వరుస సినిమాలతో ఫుల్ బిజీ ఉంటుంది. కానీ రితికా మాత్రం ఆ తర్వాత సంవత్సరం నాని నటించిన హాయ్ నాన్న సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ చేసి అది రిలీజ్ అయిన రెండేళ్లకి మిరాయి సినిమాలో మళ్ళీ ముందుకొచ్చింది. అయితే నాలుగేళ్ల కెరియర్లో రితికా రెండు సినిమాల్లో మాత్రమే హీరోయిన్గా చేసి ఒక సినిమాలో చిన్న క్యారెక్టరే చేయడంతో ఆడియన్స్లో ఆమెకి అంత క్రేజ్ ఉండి కూడా ఎందుకు ఎక్కువగా సినిమాలు చేయట్లేదనే డౌట్ అందరికీ వచ్చింది. అయితే దీనికి ప్రధాన కారణం ఆమె తల్లే అని కొంతమంది అంటున్నారు. అశోకవనంలో అర్జున కళ్యాణం సినిమా తర్వాత రితికాకి చాలా సినిమాల్లో ఆఫర్స్ వచ్చాయి. కానీ ఆమె తల్లి ఆమెకి మేనేజర్లా ఉంటూ వచ్చిన సినిమాల విషయాల్ని చూసుకుంటూ రెమ్యునరేషన్ విషయంలో ప్రొడ్యూసర్స్తో గొడవపడి మినిమం కోటి రూపాయలు లేకపోతే మా అమ్మాయి సినిమా చేయదని చెప్పి వచ్చిన సినిమా ఆఫర్స్ని కూడా వెనక్కి వెళ్లేలా చేసిందని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. ఇక ఈ విషయంగా రితికా కూడా తల్లికి ఎదురు చెప్పలేక ఆమె చెప్పిన మాట వింటూ ఇంతకాలం టైం వేస్ట్ చేసుకుందని, దానివల్ల రితిక ఎన్నో సూపర్ హిట్ సినిమా ఛాన్సుల్ని వదులుకుందని అంటారు. అయితే ఆ తర్వాత తల్లి చేస్తున్న పనుల వల్లే తనకి సినిమా ఆఫర్స్ తగ్గుతూ వచ్చాయని, అలాగే వెళితే తనని అందరూ మర్చిపోతారని గమనించిన రితిక తల్లి మాటలు పట్టించుకోకుండా రెమ్యునరేషన్ గురించి కూడా ఆలోచించకుండా సినిమాలు చేయాలని డిసైడ్ అయింది. ఇక అప్పుడే హాయ్ నాన్న సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ కోసం మూవీ టీం ఒక మంచి అమ్మాయిని వెతుకుతూ ఉండగా వాళ్ళు రితికాని అప్రోచ్ అయ్యారు. దాంతో వచ్చిన ఏ ఛాన్స్ని వదులుకోకూడదని డిసైడ్ అయిన రితిక ఆ సినిమాలో యాక్ట్ చేసింది. ఇక దాని తర్వాత కూడా ఆమెకి కొన్ని సినిమా ఛాన్సులు వచ్చినా అవేమీ తనకి నచ్చకపోవడంతో చేయలేదు. ఇక అప్పుడే ఆమెకి మిరాయి సినిమా ఛాన్స్ రాగా ఆ సినిమా హీరో తేజ సజ్జా కావడంతో రితిక ఆ సినిమాకి ఓకే చెప్పేసింది. ఇక ఈ సినిమా ఇప్పుడు రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అవగా రితికాకు మళ్ళీ తెలుగులో క్రేజ్ పెరిగి వరుసగా సినిమా ఛాన్సులు అందుకుంటోంది. ఇక ప్రస్తుతానికి రితికా నాయక్ ఆనంద్ దేవరకొండతో కలిసి డ్యూయెట్ అనే సినిమా చేస్తూ ఉండగా మేర్లపాక గాంధీ డైరెక్షన్లో వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న సినిమాలో కూడా రితికా హీరోయిన్ గా చేస్తూ మరో నాలుగు ప్రాజెక్ట్స్ ని లైన్లో పెట్టుకుంది. ఇక రితికా ఇప్పుడు చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉండగా ఆమెకి వంద కోట్ల రూపాయలకి పైనే ఆస్తుండొచ్చని సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.